నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మీ cell phone నెంబర్ మీ వయసును తెలియజేస్తుందట. నిజమో కాదో మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరి లెక్కల సూత్రాన్ని కనుక్కున్నారో తెలియదు, కానీ అది నిజమే, నిజంగా నిజమే. మీ సెల్ ఫోన్ నెంబర్తో ఇక్కడ చెప్పబడిన విధంగా మీరు కూడా ట్రై చేసి నిజమో కాదో ఒకసారి తెలుసుకోండి. మొదటగా మీ సెల్ ఫోన్ నెంబర్లోని చివరి అంకెను తీసుకోండి, దాన్ని రెండుతో గుణించండి. ఆ మొత్తానికి ఐదు కూడండి. ఈ మొత్తాన్ని యాభైతో గుణించండి, అంటే మల్టిప్లై చేయాలన్నమాట. వచ్చిన ఆన్సర్కి మొత్తానికి పదిహేడు వందల అరవై ఆరు అంటే సెవెంటీన్ సిక్స్టీ సిక్స్ కూడండి, అంటే యాడ్ చేయండి. సో ఆ వచ్చిన మొత్తంలో నుండి మీరు పుట్టిన సంవత్సరాన్ని తీసేయండి, అంటే సబ్ట్రాక్ట్ చేయండి. సపోజ్ మీరు పుట్టిన సంవత్సరం nineteen eighty seven, nineteen ninety టూను, two thousand ఇలా ఉంటాయి కదా. వచ్చిన ఆన్సర్తో ఆ పుట్టినరోజుని సబ్ట్రాక్ట్ చేయండి. అట్ లాస్ట్కి ఇప్పుడు మీకు మూడు అంకెలు వస్తుంది. ఆ మూడు అంకెలు అంటే త్రీ నెంబర్స్ వస్తాయి. ఆ మూడు అంకెల్లోని మొదటి అంకె మీ సెల్ ఫోన్లోని చివరి అంకె, లాస్ట్ నెంబర్ అన్నమాట. మిగిలిన రెండు అంకెలు మీ ప్రస్తుత వయసు, అంటే ఇప్పుడు మీ ప్రజెంట్ ఏజ్ వచ్చింది కదా. ఇదండి ఆన్సర్. సో ఆశ్చర్యంగా ఉంది కదా, నేను ప్రయత్నించి చూశాను, కరెక్ట్గా వచ్చింది. మరి మీరు కూడా ప్రయత్నం చేసి ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేసి చూడండి, ఖచ్చితంగా వాళ్ళు కూడా సర్ప్రైజ్ అవుతారు. ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.